హాయ్ అండి అందరికీ. లేచిన లేవంగానే అయితే నైట్ ప్రిపేర్ చేస్తారు మా మామయ్య వాళ్ళు జున్ను. పొద్దున్న లేచిన వెంటనే జున్ను ఎలా ఉందని చెప్పి చూసుకున్నాను, చాలా బాగా అయిందనమాట. జున్ను చూసుకుని ఇంకా వాటిలోంచి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా అయితే సామాన్లు సర్దేసుకొని ఎసరు పెట్టేసి కూరకైతే మెంతికూర తీసుకున్నాను. మెంతికూర శుభ్రంగా కోసి కడిగి పక్కన పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మా అత్తమ్మ వచ్చి తాలింపు వేస్తానని చెప్పారు. తర్వాత ఇక్కడైతే ఇది కడిగే లోపల ఎసరైతే కాగిపోయింది. మళ్ళీ బియ్యం కడిగి ఎసట్లో అయితే బియ్యం అయితే వేసాను. వేసేసిన తర్వాత ఈ మెంతికూర పక్కన పెట్టాను కదా, మా అత్తమ్మ వచ్చి తాలింపు అయితే వేస్తున్నారు అనమాట. ముందుగా పోపు సామాన్లన్నీ వేసేసి తర్వాత మెంతికూర వేసేసి కాసేపు మగ్గనిచ్చారు. మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసారు. 2-3 ఉల్లిపాయ ముక్కలు వేసి ఆ తర్వాత తాలింపు వేసారనమాట. ఉల్లిపాయలు మీకు కావాలితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అది స్కిప్ చేసుకోవచ్చు అనమాట. మాకు అత్తమ్మ అయితే వేసారు. ఇక్కడ మూత పెట్టేశారు. మూత తీసిన తర్వాత ఇలా చాలా బాగా వచ్చిందనమాట. వండుతున్నప్పుడే మంచి స్మెల్ వచ్చింది కూర అయితే. తర్వాత పసుపు వేసారు. ఇప్పుడైతే కారం వేస్తున్నారు అనమాట. కారం వేసి మళ్ళీ తిప్పి ఒక 2 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు వేసారు. సో అందుకనే టమాటా వేసారనమాట. ఫైనల్లీ కూర అయితే ఇలా ఉంది. ఇక్కడైతే పొద్దున్నే బట్టలు ఉతికేసుకున్నాను అనమాట. పొద్దున్న బట్టలు ఉతికేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అయితే మా అత్తమ్మ టీ పెట్టేశారు. టీ పెట్టిన తర్వాత చికెన్, నిన్నటిది చికెన్ కొంచెం ఉంచి ఫ్రై చేశారనమాట. ఇప్పుడైతే చూడండి జున్ను అయితే ఇలా ఉంది, చాలా బాగుంది చూడడానికి, యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. మీలో ఎంతమందికి జున్ను లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. మా బుడ్డిదైతే చాలా ఇష్టంగా తింది, ముందు వీడియోలో చెప్పాను కదా. పాలు ఎవరు తీసుకొచ్చారమ్మా, మా బావ తీసుకొచ్చారని చెప్తుంది. ఇక్కడైతే బూర్లు మా వారు అయితే పెళ్ళికి వెళ్ళారు, వచ్చినప్పుడు బూరెలు తీసుకురా అని చెప్పింది మా బుడ్డిది. తీసుకుని వచ్చారు. బూరెలు టేస్ట్ అయితే అంత బాగాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.